రేవంత్ మెప్పు పొందేందుకే కోమటిరెడ్డి వింత చేష్టలు చేస్తున్నారని, రాష్ట్రంలో congress ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుందని BRS రాష్ట్ర కార్యదర్శి చాడ కిషన్ రెడ్డి అన్నారు. బుధవారం నల్గొండలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
బుధవారం నల్గొండలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో BRS రాష్ట్ర కార్యదర్శి చాడ కిషన్ రెడ్డి మాట్లాడుతూ నల్గొండలో BRS ఆఫీసును కాల్చేస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పదే పదే అనే మాటలను ఇక ఆపాలని, పార్టీ ఆఫీస్ జోలికి వస్తే సహించేది లేదని ఆయన హెచ్చరించారు. telangana రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన భూమిలోనే BRS పార్టీ కార్యాలయం నిర్మించడం జరిగిందని, పార్టీ ఆఫీస్ కోసం ఏ ప్రభుత్వం భూమిని కబ్జా చేసి నిర్మించలేదు అనే విషయాన్ని కోమటిరెడ్డి గ్రహించాలన్నారు. మీ congress పార్టీకి ఆఫీస్ లేకపోతే మీరు కూడా భూమిని ప్రభుత్వం నుంచి కేటాయించుకొని నిర్మించుకోండి, కానీ ఇతర పార్టీ ఆఫీసుల మీద పడి కాల్చేస్తామనే మాటలు మాట్లాడడం సరికాదన్నారు. మేము చంద్రబాబు, రేవంత్ రెడ్డి తొత్తులం కాదు, అలాంటి వారికి భయపడే ప్రసక్తే లేదు. మేమంతా telangana ఉద్యమకారులం, trs పార్టీ ఉద్యమ పార్టీ. మా జోలికి వచ్చినా, మా ఉద్యమకారుల జోలికి వచ్చినా, మా పార్టీ ఆఫీస్ జోలికి వచ్చినా ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. ముప్పై ఏండ్ల మీరు రాజకీయంలో ఉండి నల్గొండలో కనీసం పార్టీ ఆఫీస్ నిర్మించుకోలేదని, కార్యకర్తలు మొత్తం మీ ఇంటి చుట్టూ తాబేలుదారులుగా తిరగాలని ఆలోచనతోనే పార్టీ ఆఫీస్ నిర్మించకుండా ఉన్నారన్నారు. రేవంత్ రెడ్డి మెప్పు పొందేందుకే BRS పార్టీపై మాటలు తూటాలు పేల్చుతున్నారని, మీరు ఏందో నల్గొండ ప్రజలతో పాటు రాష్ట్ర ప్రజలకు తెలుసన్నారు. ఈ సమావేశంలో కనిగల్ పీఎస్సీఎస్ చైర్మన్ తోటి శ్రీనివాస్, కనగల్ పీఎస్సీఎస్ చైర్మన్ తోటి శ్రీనివాస్, ఎస్కే లతీఫ్, పోలే వెంకటాద్రి, కర్నాటి మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ముప్పై సంవత్సరాలు నల్గొండ జిల్లా రాజకీయాలలో ఉన్నారు, ప్రజాస్వామ్యంలో ఉన్నారు. కానీ వాళ్లకు వారికి ప్రజాస్వామ్య విలువలు లేకుండా ఈ మధ్యకాలంలో వ్యవహరిస్తున్నందుకు చాలా బాధాకరంగా ఉంది. ఈ దేశంలో డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి ప్రజాస్వామ్యం పరిడవిల్లిందంటే రాజకీయ పార్టీలు ఏ రకంగా వచ్చినా, ఎన్ని ఎత్తుపల్లాలు వచ్చినా నైతిక విలువలతోటి ముందుకు సాగిన సాగినందువల్లనే ఈ ప్రజాస్వామ్యం ఈరోజు ముందుకు పోతూ ఉన్నది. మనం చూస్తూ ఉన్నాం పక్క దేశాలలో ప్రజాస్వామ్యం ఎట్లా కూని జరుగుతూ ఉన్నది, ఎట్లా నిర్వీర్యమైందనేది. కానీ ఈరోజు రాజకీయ పార్టీలు విలువలతో ఉండడం వల్లనే కనీసం ప్రజాస్వామ్యం ఉంది. అలాంటి పార్టీల కార్యాలయాలనే కూలగొడతామని వెంకటరెడ్డి గారు పత్రికాముఖంగా బహిరంగంగా నోటికొచ్చినట్టు మాట్లాడడం చాలా శోచనీయం.
వెంకరెడ్డి గారు, మా trs పార్టీని మేము అఫీషియల్గా రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో బిల్ పాస్ చేసి మాకు భూమి కేటాయించిన తర్వాతనే, ఆ ల్యాండ్ అలాట్ చేసిన తర్వాతనే ఫీజు కట్టి trs పార్టీ భవనాన్ని నిర్మించుకోవడం జరిగింది. మీరు తప్పులుంటే ఏ విధంగా ఉంటే నోటీసులు ఇచ్చి కోర్టుకు పోవాలి కానీ బహిరంగ కూలగొడతామనే మాట మాట్లాడి ఇలాంటి దిగజారుడు రాజకీయాలు చేయడం కోమటిరెడ్డి వెంకరెడ్డి గారికి తగింది తప్ప, జిల్లాలో ఇంతవరకు మేము డెబ్బై ఏళ్ళ నుంచి చూస్తూ ఉన్నాం, పెద్ద పెద్ద నాయకులను చూసినాం తప్ప ఎవరు కూడా పార్టీ ఆఫీసులో జోలికి పోలేదు. ముఖ్యంగా ఇక్కడ పార్టీ ఆఫీసులను కబ్జా పెట్టుకొని భూములను ఉత్తానే అలొకేషన్ లేకుండా కబ్జా పెట్టుకున్న పార్టీలు వివిధ పార్టీలు ఉన్నాయి. కానీ పది సంవత్సరాల BRS ప్రభుత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఏ రోజు కూడా మేము ఆ పార్టీల ఆఫీసుల జోలికి కానీ పార్టీల జోలికి కానీ పోలేదు. గౌరవపూరితంగా ప్రజాస్వామ్య విలువలను కాపాడే పార్టీగా BRS పార్టీ ఉన్నది. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము telangana ఉద్యమంలో కానీ telangana రాష్ట్రం సాధించడంలో కానీ ముఖ్య పాత్ర పోషించి గత పది సంవత్సరాలు మేము ప్రభుత్వంలో ఉండి telangana అభివృద్ధి పదంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ముందుకు పోవడం జరిగింది. దీన్ని చూసి ఓర్వలేక కోమటిరెడ్డి వెంకరెడ్డి గారు ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉండి నిన్న మొన్న ఒక కార్యకర్త చెప్తా ఉన్నాడు, వెంకరెడ్డి గారే ఈ జిల్లాలో congress పార్టీ ఆఫీస్ కట్టుకోనియకుండా జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఆపిందే కోమటిరెడ్డి వెంకరెడ్డి. ఎందుకంటే కార్యకర్తలు మొత్తం ఆయన ఇంటి దగ్గరనే ఉండి ఆయనకు దాసోహంగా ఉండాలనే ఉద్దేశంగానే congress పార్టీ కట్టుకోలేదు, congress పార్టీ ఆఫీసును కట్టనీయని వెంకరెడ్డి ఈరోజు మీ పార్టీ ఆఫీసును కూడా కూలగొట్టాలి ఓర్వలేక, ఆ విమర్శ మా కార్యకర్తలలో ఉంది కనుకనే అది చూసి ఓర్వలేక పార్టీ ఆఫీస్ కూలగొడతామనేది బహిరంగంగా మాట్లాడుతూ ఉన్నారు. వెంకరెడ్డి గారు, మీకు చేతనైతే మీకు ల్యాండ్ అలోకేట్ అయింది, గాంధీ భవన్ పక్కన అలాట్ అయింది మీకు congress పార్టీకి రాష్ట్ర స్థాయిలో, జిల్లాలో కూడా మీకు ఎక్కడ ల్యాండ్ అలాట్ అయితే అక్కడ మీ పార్టీ ఆఫీస్ కట్టుకోండి. కానీ మా పార్టీ మీ ఆఫీస్ మీద పడి ఏడవడం ఏందో మాకు అర్థం కావట్లేదు. ఇది ఉద్యమ పార్టీ, మేము ఆత్మగౌరవం కోసం పోరాడిన పార్టీ ఇది. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ పార్టీలో ఉద్యమకారులు, ఆత్మాభిమానం ఉన్న నాయకులు ఉన్నారు. మేము ఏ ఏ రోజు కూడా ఆత్మాభిమానం దిగజారి పోలేదు, ఏ అధికారానికి కూడా ఏ వారికి కూడా ఎన్ని తల వంచి పనిచేయలేదు. ఈ రోజు కూడా చెప్తా ఉన్నాం, trs పార్టీ ఆఫీస్ జోలికి వస్తే మేము ఊరుకునే పరిస్థితే లేదు. ఖచ్చితంగా ఉద్యమకారులం, telangana పార్టీ ముఖ్య నాయకులు అందరం కూడా మిమ్మల్ని అడ్డుకుంటాం తెలియ అని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే telangana ఉద్యమం కోసం ఇరవై ఐదు పని సంవత్సరాలు మేము telangana రాష్ట్రం కోసం ఉద్యమం కోసం పనిచేసిన నాయకులం ఈ పార్టీలో ఉన్నాం. మేము రాజశేఖర రెడ్డి తొత్తులం కాదు, చంద్రబాబు ఏజెంట్లం కాదు, రేవంత్ రెడ్డి చెంచాలం కాదు. telangana ఉద్యమకారులం, telangana రాష్ట్రం కోసమే పోరాటం చేసిన నాయకులం. BRS పార్టీ అనేది telangana ఉద్యమానికి, telangana ప్రజలకు ఒక ఐడెంటిటీ. అలాంటి పార్టీ ఆఫీసును కూలగొడతామనడం చాలా శోచనీయం, తప్పు. ఇప్పటికైనా బహిరంగంగా క్షమాపణ చెప్పి మా పార్టీ కూలగొడతామన్నందుకు బహిరంగ క్షమాపణ చెప్పాలని వెంకరెడ్డి గారిని కోరుతా ఉన్నాం. చాతనైతే నీ పార్టీ ఆఫీస్ జిల్లా హెడ్ క్వార్టర్స్లో కట్టుకో, ఎవరు ఆపేది లేదు. congress పార్టీ ఆఫీస్ కట్టుకుంటే ఏ ప్రజలు ఆపరు, మీ ఏ కార్యకర్తలు ఆపరు. నీ పార్టీ ఆఫీస్ కట్టుకునే ధైర్యం లేక, గుణం లేక మా పార్టీ ఆఫీసును కూలగొడతామంటే నవ్వుతా ఉన్నారు వెంకరెడ్డి గారు.